Lord, praise the Lord, praise the Lord.
Yesayya.
Yesayya, Yesayya.
Yesayya, Yesayya.
Praise the Lord. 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 క్రైస్తవ విశ్వాసులారా, కనుక మేల్కొనుడు, అంతయు నశింపక మునుపే మీతో మిగిలిపోయి ఉన్న దానిని బలపరుచుకొనుడు. ఈ సమయాన వాక్యం ద్వారా మనతో ప్రభు మాట్లాడబోతూ ఉన్నారు. మనల్ని బలపరిచేటువంటి ప్రభు మన మధ్య ఉన్నారు. నీవు కళ్ళారా చూస్తూ ఉన్నావు. ఈ సమయాన్ని ఎన్నో కోట్ల జనాభాతో నిండినటువంటి ఈ భూమి మీద నీవు ఈ సమయాన్ని నీవు యేసుక్రీస్తుని చూస్తున్నావు. ఇది అరుదైన దీవెన ప్రియ క్రైస్తవ విశ్వాసి విశ్వాసులు. ఇది మనల్ని బలపరిచేటువంటి సమయం. ఈ సమయాన్ని జ్ఞాపకం ఉంచుకో. ఈ సమయాన్ని నీవు దేవునితో మాట్లాడబోతూ ఉన్నావు. ఆ దేవుడు నీతో మాట్లాడబోతూ ఉన్నారు. అందరినీ ఆ పరిశుద్ధాత్మ బలపరచాలని నీ వినికిడి, నీ జ్ఞానము, నీ శ్రద్ధ, వాక్యాన్ని అర్థం చేసుకునేటువంటి విధానం ప్రతిదీ నీ మనసును ముద్రింపబడాలని ప్రార్థన చేసే సమయాన్ని కేవలం దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు, దేవుని కృతజ్ఞతలు చెల్లించుకుంటకు, దేవుని నీ యొక్క స్వస్థతను చేకూర్చాలని, నీ కుటుంబాన్ని స్వస్థతపరచాలని, ఇక అనేక కోరికలు నెరవేర్చాలని ఈ సమయాన్ని దేవునితో గడుపుతూ ఉన్నావు. కనుక సమయాన్ని ఫలవంతం చేసుకుంటూ దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు ప్రార్థిద్దాం ఈ సమయాన్ని. ఓ ప్రభువా, నా కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను, సంఘం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను, మేత్రాసనం కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను, మా డీనరీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. జూబిలీ సంవత్సరంలో ప్రభువా, ఆనందముతో నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. మేలులు నీవు చేసిన మేలు బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. ఓ యేసయ్యా.